ఒక డిపెండింగ్ గ్రామంలో బాగా బిడ్డలతో కూడిన కోతి కుటుంబం నివసిస్తుంది. ఇది చాలా గర్మ్ మాసమ పరిసరంలోని నదులు కొట్టబడి పొడవుకు వెళ్తున్నాయి. ఆ మూలంలో జీవితానికి అవసరమైన నీళ్లు దొరకడం కష్టం అవుతుంది. ఒకరోజు కోతి తల్లి తన తల్లి కోతితో కలిసి సంయమనం చూపించి పుడమిలో ఒక చిన్న దుంప తవ్వడం మొదలుపెడుతుంది. పిల్ల కోత పిల్లలు కూడా సమ్మె ధరించి సహాయం చేస్తారు. ఎన్నో శక్తి ఉన్న దశలో తవ్వి చివరికి వారి చేతుల్లోకి శుభ్రమైన నీళ్లు వస్తాయి. అప్పటికే దుంపలో నీరు కనిపిస్తుంది. జలాంతరంగా రావడంతో చిన్న చిన్నగా నీరు ఎగురుతుంది. తల్లి కోతి ఆ నీటిని పిల్ల కోతికి ముందుగా ఇస్తుంది. అన్నీ కలిసి ఆనందంగా నీరు తాగుతారు. ఆ గ్రామంలోని ఇతర కోతలు చూసి క్యారెన్, వావ్, మను కూడా పాడుకుంటాం అని అనుకుంటూ ఉంటుంది. దాంతో సహా కోతి కుటుంబం నీటిని సంపాదించుకుని తృప్తిగా, ఆనందంగా గడుపుతారు. చిన్న జాగ్రత్త, సంఘటన, సహకారం వలన బాగొచ్చిన ఫలితం ఇవ్వడం, ఇది మానవ జీవితానికి కూడా ఒక విలువైన పాఠం.